అదే రైతుకి పండేది 30 బస్తాలు, 35 బస్తాలు పండుతాయి ఎకరానికి. కానీ పెట్టుబడి మాత్రం చాలా ఎక్కువ వస్తుంది. ఎందుకంటే పురుగు మందుల రేట్లు పెరిగినాయి, మందు కట్టల రేట్లు పెరిగినాయి, ట్రాక్టర్ దున్నితే ఆ కిరాయి పెరిగింది, ప్రతిదీ కూడా పెరిగింది. కానీ రైతు పండేది మాత్రం 30, 35 బస్తాలే. దిగుబడి అయితే పెరగదు, అంతే ఉంటుంది. కానీ మద్దతు ధర రావట్లేదు. మద్దతు ధర వస్తేనే రైతుకి గిట్టుబాటు అవుతుంది. మరి అదే దుక్కిలో మందు కట్టలకి వాళ్ళు నిర్ణయించిన ధరకి మనం కొనాల్సి వస్తుంది. పురుగు మందులు వాళ్ళు నిర్ణయించిన ధరకి మనం కొనాల్సి వస్తుంది. కానీ రైతు పండించిన పంటకు మాత్రం మనం అమ్ముకోవడానికి, మనం ధర నిర్ణయించడానికి హక్కు లేదు, అధికారం లేదు. అట్లా అయిపోయింది రైతు పరిస్థితి. ఇంకా ఎప్పుడు మారుతుంది సమాజం? రైతు బతుకు ఎప్పుడు మారిద్ది? అమ్మో టమాటీలు 100 రూపాయలు కాగానే వామ్మో టమాటా 100 రూపాయలని పేపర్లలో న్యూస్. జనాలు వామ్మో కొనలేకపోతున్నాం టమాటాలు అంటారు. కానీ అది ఎందుకు పెరిగిద్ది? ఏదైనా విపత్తులు వచ్చినప్పుడు, ఎక్కడైనా తుఫాన్లు వచ్చి ఏదన్నా దెబ్బతిని పోయినప్పుడు, అలాంటప్పుడు రేట్లు పెరుగుతాయి. కానీ ఆ రేట్లు ఎప్పుడు ఉంటాయా? ఉండవు. అది ఎప్పుడో 2 ఏళ్ళకో 3 ఏళ్ళకో ఒకసారి అట్లా వస్తుంది. వచ్చినప్పుడు అది కూడా ఒక నెల రోజులు ఉంటుంది ఆ రేటు, ఎమ్మటే డౌన్ అయిపోతుంటుంది. ఇవాళ 5 రూపాయలు అమ్ముతుంది టమాటా. 5 రూపాయలు అమ్ముతుంటే మరి ఇవాళ రైతు పరిస్థితి ఏంది? ఇంట్లో కూర్చొని ఆడవాళ్ళ రైతు? ఇలా కొనుక్కునే వాళ్ళకి మాత్రం మంచిగా ఉంటుంది. కానీ రైతుకు మాత్రం ఇంట్లో కూర్చొని ఆయన పెట్టుబడి కూడా రాదు. పెట్టే పెట్టుబడి టమాటాకి బొచ్చెడు పెట్టుబడి పెడతారు, కానీ ఆ పెట్టుబడి కూడా రాదు. రైతు ఎప్పుడు కూడా కష్టాలే. ఏ టైంలో ఏ రేటు ఎట్లుంటుందో కూడా తెలియదు. పండించిన వరకే మంది, తర్వాత అంతా భగవంతుడే. ఏ విపత్తు వచ్చి ఏం పోద్దో తెలియదు. ఏ తుఫాన్ వస్తుందో, ఏ గాలి దుమ్ము వస్తుందో, ఎట్లుంటుందో పరిస్థితి ఏం అర్థం కాదు. అట్లాంటి జీవితం రైతుది. కానీ ఈ సమాజం రైతుని కూడా ప్రోత్సహించాలి. ప్రోత్సహించితేనే రైతు ఇంకా చేయగలుగుతాడు, ముందుకు పోగలుగుతాడు, ఏదైనా సాధించగలుగుతాడు. అదే రైతు ఒక్కసారి కనుక వ్యవసాయం చేయకుండా కింద పడేస్తే మేడి, అసలు పెద్ద పెద్ద గవర్నమెంట్లు, ఎంత గవర్నమెంట్లు అయినా సరే, ఏదైనా సరే అంత కుప్పకూలిపోవాల్సిందే. సినిమా చూడకుండా మనం ఉండలేస్తాం. కానీ అదే రైతు వ్యవసాయం చేయకుండా ఒక్కసారి కింద పడేస్తే వ్యవసాయాన్ని అది ఎక్కడికక్కడికి దేశాలు అన్నీ కూడా కుప్పకూలిపోతాయి. రైతు అంటే అట్లా ఉంటుంది. కానీ రైతు ఏంది, తప్పదు, వ్యవసాయం చేయాలి కాబట్టి చేస్తాడు. అది అట్లా ఉంటుంది రైతు జీవితం.
ఓకేనా అండి? ఇందులో నా ఏమన్నా తప్పులు పొరపాట్లు ఉంటే దయచేసి క్షమించండి. ఎవరిని కించపరచాలని, ఎవరిని తక్కువ చేసి మాట్లాడాలని కాదు. రైతు ఆవేదన ఎట్లా ఉంటుందో నేను తెలియపరిచిన అంతే. ఎందుకంటే నేను కూడా వ్యవసాయం చేస్తాను కాబట్టి నాకు తెలుసు అది రైతు అంటే ఏంటి, రైతు జీవితం ఎట్లుంటుంది, రైతు రూపాయి వస్తే ఆనందపడతాడా, దండగొస్తే ఎట్లుంటుంది అనేది అంతా నేను చూసిన కాబట్టి, నాకు తెలుసు కాబట్టి నేను కూడా మేము తెలియపరిచిన అంతేగాని ఎవరిని కూడా కించపరచాలని, ఎవరిని కూడా తక్కువ చేయాలని కాదు. ఏదైనా తప్పులుంటే క్షమించండి. ఓకేనా అండి? ఓకే అండి, బాయ్.